దమ్ముంటే పట్టుకోరా అల్లు అర్జున్ బయటపడే దారుందా? ఊరుకున్నా ఉత్తమం లేదు అని ఊరికే అనలేదు పెద్దలు. ఎరక్కపోయి ఇరుక్కున్నాడా అన్నట్టుగా ఉంది అల్లు అర్జున్ కేసు పరిస్థితి. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు అల్లు అర్జున్ కూడా పరోక్షంగా కారకుడని నిన్నటిదాకా భావించారు. కానీ రిమాండ్ రిపోర్ట్ ప్రకారం రేవతి మరణానికి అల్లు అర్జున్ ప్రత్యక్ష కారకుడని తేల్చారు పోలీసులు. సో ఉచ్చు గట్టిగానే బిగుసుకుంటుంది. పైగా మధ్యంతర బెయిల్ను కూడా రద్దు చేయాలని సుప్రీంకోర్టుకు వెళ్లే యోచనలో పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటితో ఈ ఎపిసోడ్కు ఫుల్ స్టాప్ పడేలా కనిపించడం లేదు. మరోవైపు ప్రభుత్వానికి ఇండస్ట్రీకి మధ్య వారధిగా ఉంటానంటూ దిల్ రాజు తెరపైకి వచ్చారు. త్వరలో సినీ ఇండస్ట్రీ సీఎంను కలిసే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి అల్లు అర్జున్ సమస్య ఇండస్ట్రీ సమస్యగా మారిన దశలో మున్ముందు ఎలాంటి టర్నులు తీసుకోబోతున్నాయి? ఈ కేసు నుంచి బన్నీ బయటపడే దారుందా అంటే ఎన్నో ప్రశ్నలు ఇప్పుడు తెరపైకి వస్తున్నాయి. ఎక్కే మెట్టు దిగే మెట్టు అన్నట్టుగా ఉంది ప్రస్తుత వ్యవహారం. రీల్ సూపర్ హిట్టే, కానీ రియలే బంపర్ ఫ్లాప్ అన్న చందాన నడుస్తుంది. ప్రజెంట్ సిచ్యువేషన్ రిమాండ్ రిపోర్ట్ చూసినా, పోలీసుల యాక్షన్ ఆఫ్ the మూమెంట్ను గమనించినా, ప్రభుత్వం సీరియస్ను విశ్లేషించినా కేసుకు ఇరుసులు గట్టిగా ఫిక్స్ చేసినట్లు అర్థమవుతుంది. దీనికి ఎండ్ బజర్ ఇప్పట్లో ఉండదన్నది స్పష్టంగా అర్థమవుతుంది. సో నో డౌట్ చట్టం తన పని తాను చేసుకుపోతున్న తరుణంలో సహకరించడమే మేలు అన్నది అనుభవజ్ఞుల మాట. ఇప్పుడు అల్లు అర్జున్ విషయంలోనూ చట్టం తన పని తాను చేసుకుపోతోంది. ఇటు బన్నీ కూడా చట్టానికి సహకరిస్తూ విచారణకు హాజరయ్యారు. సోమవారం సాయంత్రం విచారణ నోటీసులు అల్లు అర్జున్కు అందాయి. మంగళవారం పదకొండు గంటలకల్లా విచారణకు హాజరు కావాలని ఆ నోటీసుల్లో పోలీసులు స్పష్టంగా తెలిపారు. అందుకు తగ్గట్టుగానే మార్నింగ్ పదిన్నర ప్రాంతంలో జూబ్లీహిల్స్లోని తన నివాసం నుంచి బయలుదేరారు అల్లు అర్జున్. పోలీస్ స్టేషన్కు అల్లు అర్జున్ వెళ్తుండడంతో ఆయన ఇంటి వద్ద కుటుంబ సభ్యుల్లో భయాందోళన కనపడింది. పోలీస్ స్టేషన్కు బయలుదేరే ముందు ఆయన భార్య, కూతురు కారు వద్దకు రాగా వారికి ధైర్యం చెప్పి పోలీస్ స్టేషన్కు బయలుదేరారు. బన్నీతో పాటు ఆయన తండ్రి అల్లు అరవింద్, మామ, వ్యక్తిగత సిబ్బందితో నాలుగు కార్ల కాన్వాయ్లో బయలుదేరారు. షార్ప్గా పదకొండు పదిహేను నిమిషాల కల్లా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో బన్నీ అండ్ టీం దిగింది. విచారణ సమయంలో బన్నీ ఆయన తరపు లాయర్ అశోక్ మినహా మిగతా ఎవరినీ అలౌ చేయలేదు. పదకొండు ముప్పై పదకొండు గంటల నలభై నిమిషాల మధ్య టైంలో విచారణ ప్రారంభమైంది. దాదాపు మూడున్నర గంటల పాటు సుదీర్ఘ విచారణ జరిగింది. అల్లు అరవింద్, బన్నీ మామ చంద్రశేఖర్ రెడ్డి ఒక గదిలో కూర్చోగా మరో ప్రత్యేక గదిలో అల్లు అర్జున్ను పోలీసులు విచారించారు. మూడున్నర గంటల విచారణలో బోలెడు ప్రశ్నలు, కొన్నింటికి సమాధానాలు, మరికొన్నింటికి మౌనమే సమాధానం. టోటల్గా రెండు మూడు ప్రశ్నలకు మినహా పోలీసులు అడిగిన ప్రతి ప్రశ్నకు అల్లు అర్జున్ చాలా కూల్గా సమాధానమిచ్చినట్లు తెలుస్తుంది. కొన్ని ప్రశ్నల విషయంలో అల్లు అర్జున్ కాస్త ఇబ్బంది పడినట్లు సమాచారం. ముందుగా సంధ్యా థియేటర్కు ఏ అనుమతి లేకుండా వచ్చారనే ప్రశ్నలకు అల్లు అర్జున్ మౌనంగా ఉన్నారని సమాచారం. అయితే థియేటర్కు తాను ఒక సాధారణ ప్రేక్షకునిగానే వెళ్ళానని, తన సినిమాను స్వయంగా అభిమానులతో చూస్తే ఆ రెస్పాన్స్ ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా చూడాలన్న ఉద్దేశంతోనే వెళ్ళినట్టు బన్నీ చెప్పినట్టు తెలుస్తుంది.
వీటన్నింటికంటే ముఖ్యంగా బన్నీకి ఘటనకు సంబంధించి కొన్ని వీడియోలను చూపించారు. ఆ వీడియోలపై బన్నీ అభిప్రాయాలను తీసుకుని స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. వీటిలో బన్నీ ఊరేగింపుకు సంబంధించిన వీడియోలే ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. వీటన్నింటినీ కోర్టులో సమర్పిస్తారు. వీడియోను చూపిస్తూ ప్రశ్నలు అడిగినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా రేవతికి సిపిఆర్ అందించిన విజువల్స్ను, రేవతి చనిపోయిన సమయం, ఆ సమయంలో అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ బాల్కనీలో సినిమా చూస్తున్న టైంను మెన్షన్ చేస్తూ పోలీసులు ప్రశ్నల వర్షం కురిపించినట్టు తెలుస్తోంది. ఈ సందర్భంలో బన్నీ కాస్త ఇబ్బంది పడినట్లు సమాచారం. అలాగే రిమాండ్ రిపోర్ట్ను కూడా అల్లు అర్జున్కు పోలీసులు చూపించారు. రిమాండ్ రిపోర్ట్లో మొత్తం పద్దెనిమిది మందిని నిందితులుగా చేర్చారు. నిందితుల లిస్టులో ఏ ఎయిటీన్గా పుష్ప మూవీ నిర్మాతలను కూడా యాడ్ చేశారు. తొక్కిసలాటకు ఏ వన్ నుంచి ఏ ఫిఫ్టీన్ వరకు ఉన్న నిందితులే కారణమని రిమాండ్ రిపోర్ట్లో స్పష్టంగా మెన్షన్ చేశారు. వాళ్ల తీరు వల్లే రేవతి చనిపోయిందని పోలీసులు తెలిపారు. మరోవైపు Pushpa two movie box office దుమ్ము దులుపుతుంది. ఈ జోష్ మరింత రెట్టింపు చేస్తూ దమ్ముంటే పట్టుకోరా సాంగ్ను రిలీజ్ చేసింది పుష్ప టీం. పుష్ప టూలో ఫహద్ ఫాసిల్ పోషించిన సాలిడ్ రోల్ బన్వర్ సింగ్ షెకావత్కి ఛాలెంజ్ విసురుతూ దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్ అని హీరో మాస్ డైలాగ్ ఉంటుంది. నిజానికి సినిమా చూసిన వాళ్ళంతా ఈ డైలాగ్ను సాంగ్ రూపంలో వదలాలని కోరుతున్నారు. దీంతో ఈ ట్రాక్ని పాన్ ఇండియా భాషల్లో అఫీషియల్గా రిలీజ్ చేశారు మేకర్స్.